హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా ఇంకా బాగుంటానన్నమాట నేనైతే. ఆ ఈరోజు మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా చూస్తా అంటే ప్లీజ్ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అలా పెడితేనే నేను పెట్టే వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, పెట్టిన వెంటనే వచ్చేస్తుంది. నీ వీడియోలు ఏముండాలి అనిత చూడడానికి ఈ రోజు రొటీనే కదా అంటారా? ఏదో అండి, ఉన్ని కాడికి నాకేదో నాకు తోచిన కాడికి అయితే పెడుతున్నాను వీడియోస్ అనేది. ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజు నేను చేసే నేను పెట్టే వీడియో, నేను చెప్పే వీడియో ఏమంటే వచ్చేసేయండి ఒకసారి. ఇవన్నీ చూస్తే మీకే మీకు అర్థమైపోతుంది ఇవన్నీ ఏమున్నాయి అనేది. చూడండి, రవ్వ, పచ్చిమిరకాయలు, ఎర్రగడ్డలు, టమాటాలు, కరివేపాకు, ఒట్టిమిరకాయలు, శనగ్గింజలు. ఇవన్నీ ఎందుకు అనుకుంటున్నారా? ఇవన్నీ ఉప్మా. ఈ ఉప్మా ఎందుకు చేస్తాను అనుకుంటారా? అందులోకి వచ్చేసి ఈ రోజు అనితాకు ఏమో తినాలనిపించింది అంటే పెసరట్టు ఉప్మా తినాలనిపించింది. కువైట్ లో ఇలా ఎంతమంది చేసుకొని తింటారు తెలుసా? అందుకని నేను వీడియోస్ పెడతాను. కువైట్ కువైట్ ఇంట్లో కువైట్ వంటలు ఎవరైనా తింటారు, కానీ కువైట్ ఇండ్లలో కూడా మన టిఫిన్ రోజు మన టిఫిన్, మన అన్నము, మన కూర చేసుకొని తినే వాళ్ళు కొంతమంది ఉంటారు అనమాట. అందులో ఫస్ట్ లో మేమే ఉంటాం. మేము ఎప్పుడు చేసుకున్నా మా మన కూరలు ఇండియా కూర చేసుకుంటాం, కువైట్ వాళ్ళ కూరలు ఎక్కువ ఉండవు. అందుకు ఈ రోజు పెసరట్టు ఉప్మా, అందులో కాంబినేషన్ శనగ్గింజలు చట్నీ. రండి చేసేద్దాం. ఎలా చేస్తాను ఇక్కడైతే ఫస్ట్ చట్నీ కోసం అయితే శనగ్గింజలు వేయించి పెట్టిన, చల్లారిన తర్వాత ఇవి పొట్లు తీసుకొని వచ్చేయాల. ఇవి చట్నీలేకే పచ్చిమిరపకాయలు వచ్చేసి ఇంకా రవ్వ వేయించుకుంటాను నేను. వచ్చి ఉప్మా వచ్చి ఫస్ట్ రవ్వ కొంచెం ఒక చెంచా అంత నూనె వేసి వేయించుకుంటాను అనమాట. అందరూ వేయించుకుంటారో లేదో తెలీదు, నేనైతే ఫస్ట్ రవ్వ వేయించుకుంటా. కొంతమంది తిరగబాతలో వేయించుతారు, అట్లా కాదు, నేను ముందు దీన్ని సపరేట్ గా కొంచెం నూనె వేసి వేయించుకుంటాను అనమాట. వేయించిన తర్వాత చూద్దాం ఏమేం వేస్తాను అనేది. రవ్వ దిగండి, ఇలా ఏం చేసుకొని రవ్వ ఉప్మాకు ముందు ఇలా వేయించుకుంటే బాగుంటుంది అనమాట టేస్ట్. కాలిపోతుంది పొయ్యి మీద. ఉప్మా ఇలా తీసి పెట్టేసుకొని ఉప్మా రవ్వ ఇంకా ఇందులోకి మళ్ళీ తిరగవాత వేసేసుకొని మొత్తంగా రవ్వ ఏం చేసి పక్కన పెట్టుకున్నా కదా, ఇప్పుడు తిరగవాతకి వేసుకోవాలి ఉప్మా. కొంచెం నూనె, ఆల్రెడీ పెనం బాగా కాగిపోయింది. ఇందులో తర్వాత గింజలు. నేనైతే ఇలానే చేసుకుంటానండి. కొంతమంది తిరగబాతలో కూడా ఎంచుతారు రవ్వ, అట్లా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఆ టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరు. నీళ్ళు ఇక్కడ పెట్టు, నీళ్ళు కావాలా అలాగా ఎవరెవరి టేస్ట్ను బట్టి వాళ్ళు చేసుకుంటారు కదా, అట్లా అన్నమాట. తగ్గిన తర్వాత తిరగబాతలేకి ఎర్రగడ్డలు, స్వచ్ఛమైన కడప భాష, ఎర్రగడ్డలు, ఉల్లగడ్డలు, తెల్లగడ్డలు అట్లాంటి భాష అన్నమాట. ఇవి కొంచెం వేగినాక చూద్దాం. ఎర్రగడ్డలు వేగినాయి కదా, కొంచెం తెల్ల ఇవి పచ్చిమిరపకాయలు కొన్ని, కరివేపాకు అండ్ ఒట్టిమిరపకాయలు అన్నీ వేసేసి వేసుకుందాం. ఇవి కూడా కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు వేసేసుకుంటాం. అవి కొంచెం మగ్గినాయి కదా టమాటాలు. ఉప్మా లేక టమాటా వేసుకుంటే అదొక రకమైన టేస్ట్ బాగుంటుంది. ఇవి కూడా బాగా మగ్గినాక కొంచెం ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతాయి. ఉప్పు అయితే వేసుకుంటా అందులో. కొంచెం ఉప్పు చూసుకొని వేసుకోవచ్చు. నీళ్లు వేసిన తర్వాత ఒకవేళ తక్కువ ఉంటే అప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు ఓన్లీ టమాటా మగ్గటానికే. టమాటో ఏగిపోయింది బాగా. ఇందులో ఎన్ని ఎంత ఉప్మా రవ్వ ఉందో అంతకు డబల్ నీళ్లు. ఒకటి కొంచెం ముద్దగా కావాలనుకునే వాళ్ళు ఇంకొన్ని ఎక్కువ కూడా వేసుకోవచ్చు. రెండు. ఉప్మా అంటే నాకు కొంచెం ముద్దగా ఉండాలి, అప్పుడే దాన్ని ఉప్మా అంటారు. పొడి పొడిగా ఉండేదాన్ని ఉప్మా అనరని నా ఫీలింగ్ అన్నమాట. కొంచెం ముద్దగా ఉంటే బాగా అనిపిస్తుంది. ఈ చన్నీళ్ళే, ఉడికి నీళ్ళేం కాదు, చన్నీళ్ళే. ఇవి బాగా ఉడికినాక ఇంక రవ్వ వేసేసుకుంటే ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. ఉప్మాకు నీళ్లు వేసేసినా కాబట్టి ఆ నీళ్లు ఎసురు కాగే లోపల చట్నీ కూడా కొట్టేసుకుంటా. పప్పు, శనగ్గింజలు అండ్ పచ్చిమిరపకాయలు ఇవే, ఇంకేం లేదు. ఉంటే కొన్ని మంచి పప్పులు, కొబ్బరి అన్ని వేసుకోవచ్చు, కానీ నా దగ్గర అవి ఏమి లేవు కాబట్టి నా దగ్గర ఏముండాయో వాటితో అయితే కొట్టేసుకుంటా. నీళ్ళు అయితే మసులుతున్నాయి చూడండి ఎసురు. ఇప్పుడు ఇంకా రవ్వ వేసేసుకొని కలిపేసుకోవాలా.
ఉప్పు చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు రవ్వ వేసిన తర్వాత ఉప్పు చూసుకుంటే తెలుస్తుంది కొంచెం ఉడుకుతుంది, ఉడికేటప్పుడు సరిపోయిందా లేదా అని. చూడండి, నేను వేసిన నీళ్ళకి రవ్వకి కరెక్ట్ గా సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు చూసుకుంటే తెలుస్తుంది సరిపోయింది. ఇలా ఎంతమంది చేతి మీద వేసుకొని చూపి చూస్తారు ఉప్పు. నీళ్ళు అయితే ఆవిరి అయిపోయినాయి చూడండి, కరెక్ట్ గా సరిపోయింది. విధంగా ఒక రెండు నిమిషాలు ఉంటే ఇదంతా పీల్ చేసుకుంటుంది. కువైట్ లో ఈ రవ్వ వచ్చేసి మూడు నాలుగు రకాలుగా కనప ఉంటుందన్నమాట. నాకు తెలిసి ఒక మూడు రకాలు ఉంటుంది. కొంచెం సన్నగా, ఇంకొంచెం లావుగా, ఇంకొంచెం లావుగా, ఇంకా పెద్దగా, మూడు రకాలు నాలుగు రకాలు. ఇందులో బ్రౌన్ కలరు ఉంటుంది, వైట్ కలరు ఉంటుంది. ఇది వైట్ కలరు అంతే, అంత వైట్ కాదు, అంత బ్రౌన్ కాదు, మీడియం లో ఉంటల్లా అది. ఇది ఇంకా దీన్ని దమ్ వదలేదు. అయితే రెడీ అయిపోయిందండి చూడండి, ఇలా అయితే రెడీ అయిపోయింది. ఉప్మా పని అయిపోయింది కాబట్టి ఇంకా దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని చట్నీ కూడా అయిపోయింది. చట్నీకి అయితే తాలింపు అయితే వేసేసుకున్నాము. ఇది నేను పక్కన పెట్టేసుకున్నా. తాలింపు ఉప్మాకు అయిపోయింది కాబట్టి ఇంకా తిరగవాత, చట్నీ కోసం తిరగవాత, చట్నీకి తిరగవాత కొంచెం నూనె కాగిన తర్వాత ఇదిగోండి చట్నీ అయితే ఇలా అయిపోయింది. చూడండి నున్న కొట్టేసి చట్నీ. ఇందులో ఏం లేవు, పచ్చిమిరకాయలు, ఉప్పు, శనగ్గింజలు అంతే, అంతకు మించి ఇంకేం లేవు అన్నమాట. కూడా ఏం వేసేది లే, ఎక్కువ ఎక్కువ వేయను ఏమైనా ఉంటా. ఆవాలు, తర్వాత గింజలు కొన్ని, అవి కొంచెం వేగిన తర్వాత పొట్టిమిరకాయ అండ్ కరివేపాకు అంతే. ఇవే ఇవే తిరగవాత. తిరగవాత అయితే ఇలా వేపేసుకొని ఇందులో వేసి కలిపేసుకోవడమే, అందులో వేసేయడమే అంతే. చూడండి, వేసేసిన తర్వాత దీన్ని అయితే కలిపేసుకుంటే తిరగబాతలో తిరగబాత వేసి తిరగబాత చట్నీ వేస్తే కన్నా గడ్డలు గడ్డలుగా గడ్డ కట్టకపోతుంది. ఇట్లా వేయించుకొని ఇట్లా పక్కన తీసి పెట్టి వేసుకుంటే బాగుంటది అనమాట. లేకపోతే గడ్డగా ముద్దగా అయిపోతుంది. చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా దోశ చట్నీ ఉప్మా అయిపోయింది కాబట్టి ఇంకా దోశ, దోశలో కొంచెం ఉప్పు మాత్రమే, సోడా పిండి అదంతా ఏం వేయను నేను.
ఇప్పుడైతే
మధ్య తెలిసిందనమాట సోడా పిండి తింటే షుగర్ ఎక్కువైపోతుందని, అందుకే అప్పటి నుంచి మానేసా. ఇది ఇది ఇందులో ఈ పిండిలో వచ్చి పెసరపప్పు, అన్ని శనగపప్పు, అన్ని బియ్యం వేసాను. కొన్ని బియ్యం వేయడం వల్ల క్రిస్పీగా వస్తుంది దోశ కొంచెము అనేటట్టుగా కొంచెం అయితే వేసాను అనమాట. పెనం కూడా కాలిపోతుంది బాగా. ఇదిగోండి ఈ దోశ పిండి బాగా పొంగింది కూడా కదా. పెసరప పెసరట్టు పెనం బాగా వేడెక్కిపోయింది. దీని మీద కొంచెం నూనె వేసి క్లినిక్స్ తో ఇట్లా తుడిచాలి. అంటే మన ఇంటికాడ నూనె రుద్దుకోను కట్టు ఉంటుంది తెలుసా దొరక, నూనె రుద్దుకునే కట్టె అటు రుద్దుకుంటాం. ఏడు అది లేదు కాబట్టి కొంచెం ఇలాగ అంతే కట్టి రుద్దుతాం. పాత కూడా ఏదన్నా కొంచెం. ఈ దోశ పిండి నిన్న పొద్దున్నే టిఫిన్ తినాల్సింది, తినలేకపోయినాము. అంటే నిన్న నానబెట్టినా అనమాట. రాత్రి నేను రాత్రి వేసుకుందాము అనుకున్నా, వేయలేకపోయినా దోశలు. నిన్న సాయంత్రం కొట్టి అప్పుడే వేస్తే బాగా రావు దోశ అని. ఈ రోజు పొద్దున్న వేసుకుందాము అనుకున్నా, కానీ ఈ రోజు ఐరన్ ఎక్కువ ఉండటం వల్ల మధ్యాహ్నం భోజనం అయిపోయింది ఈ దోశ. అయినా కూడా వదలేదు లేదు. ఇప్పుడు పన్నెండు అవుతుంది దుర్గా, పదకొండు పైనే అవుతుంది, పైన అవుతుంది, పదకొండు ముక్కలు అట్లా అవుతుంది, పదకొండు అయిందా చూడండి. పొద్దున్నే టిఫిన్ తిందాం అనుకుంటే మధ్యాహ్నం అన్నం అయిపోయింది ఇది. అయినా వదల్లా తినేస్తున్నాం అనమాట. ఇలా దోశలు వేసేసుకొని ఈరోజు మా ఇంట్లో special lunch cum tiffin, tiffin cum lunch అన్నమాట. రెండు కలిపి పెసరట్టు ఉప్మా. ఎవరికైనా కావాలంటే చెప్పండి, తక్కువ రేటుకే ఇస్తానన్నమాట. రూబా దినారా, రూబా దినార్ తక్కువ రేట్ అంటే దుర్గా చెప్తుంది చూడండి. మా ఇంటికాడ ఒక అక్క ఉండేది, మా అమ్మోళ్ళ ఇంటికాడ ఆ అక్క వేసేదన్నమాట. చూడండి దోశ ఎలా కాలుతుందో. దోశ చూడండి ఎలా కాలిందో కింద. మా దోశ పెనంలో వస్తుందా రాదా, వస్తుందా రాదా అని భయం. అయ్ జమ్మని వచ్చింది, చాలా బాగా వచ్చింది దోశ. ఇంకా ఇందులో అయితే తీసి పెట్టేసుకుంటాం దోశలన్నీ ఒక్కొక్కటిగా వేసి. ఇలా అండి పెసరట్టు ఉప్మా చూస్తారా అనండి. ఇలాగా అట్టులో ఉప్మా పెట్టుకొని ఇలా మడిచేసి అవి స్మూత్ గా ఉంది దోశ.
ఇంకా చట్నీ వేసుకొని ఇవి రెండు కలుపుకొని తింటా ఉంటే ఆహా అనిపిస్తుంది. అన్ని దోశలు ఇలా రెడీ చేసేసిన తర్వాత చూద్దామే. ఇంకొక రకంగా అన్నమాట ఉప్మా పెసరట్టు. అంటే అది దోశ తీసేసి పెట్టాను కదా, అలా కాకుండా ఇట్లా దోశ మీదనే వేసుకోవచ్చు కూడా, తిరగేసేదానికి అవకాశం ఉండదు అనమాట. ఇలా మొత్తంగా జరుపుకొని కొంచెం మంట పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలాగా ఉప్మా పెసరట్టు. కువైట్ ఇంట్లో ఉప్మా పెసరట్టు ఎంతమంది తింటారండి? నాయన ఎప్పుడు ఏది బుద్ధి పుడితే అది చేసుకొని అయితే తింటాము. తిండి వరకు ఎటువంటిది లేదు. బియ్యం పెట్టాను అనమాట, బియ్యం కూడా పొంగిపోతున్నాయి. దీన్ని అయితే మడిచేద్దాం. ఇలాగా మడిచేసి తీసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే రెడీ చేసేసుకుంటున్నా. దోశలు అయితే వేసేసుకొని వచ్చాము. ఈ మధ్యలో చాలా పండ్లు వచ్చినాయి రాక ఇప్పుడే చల్లకపోయినాయి. మళ్ళా మధ్యలో చిన్నోడు పిలిచి ఆడికి పోయి ఆడ పని ఉంటే రొంత అవి చేసుకొని వచ్చే కుదికి చల్లకపోయినాయి పోసి పెట్టిన దోశలు. ఇదిగోండి ఇక్కడైతే పోసి పెట్టేసామండి. మా మేడం కూడా రెండు దోశలు, మనిషికి రెండు రెండు దోశలు అయితే వేసాము. వేసే లోపల పనులు వచ్చేసినాయి. ఇట్లుంటది కువైట్ ఇండల్లో పని అంటేనే అంతే. అక్కకి అందుకో మనిషికి ఒక్కొక్క రెండు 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 అని. ఎప్పుడు ఖాళీగా ఉంటామో ఎప్పుడు పనిలో ఉంటామో తెలియదు అనమాట. నాకైతే గిన్నె నాకైతే ఆ గిన్నె మన వాళ్ళు చూసి దిష్టి పెడతారేమో, ఏంది ఇంత గిన్నెలో వేసుకున్నావు Anitha అని. ఆ చట్నీ అయితే నీళ్ళ నీళ్ళ చట్నీ, చెంచా కాకుండా గెంటిచ్చింటే బాగుండు, చెంచాతో రాదు. అంటే గట్టి చట్నీ కాకుండా నీళ్ళ చట్నీ చేశాను, కొంచెం బాగుంటుందిలేని అలా వేసుకొని. అబ్బా పొద్దున్నుంచి ఏం తినలే కదా, నీరసం వచ్చేసింది నాకు. పన్నెండు అయింది తినే లోపల, పన్నెండు పైన అయింది. అక్కమ్మ ఇలా ఇప్పుడే సేపు ఉండి తింటానండి, అందుకని దీన్ని ఇలానే పెట్టేసి మనమైతే తినేద్దాం.
అడిగి అడిగి.
తిని చూసి చెప్తాను ఎలా వచ్చిందో దోశ. చూడ్డానికి మాత్రం బాగుంది, తినటానికి ఒకటి కొంచెం చల్లగా పోయినాయి కానీ దోశ మాత్రం వేరే లెవెల్ బా, మెత్తగా ఉప్మాతో కలుపుకొని. చాలా బాగా వచ్చినాయి దోశలు. కానీ వేడివేడిగా తిని ఉంటే కన్నా ఇంకా బాగుండు. కువైట్ ఇండ్లు కదా, ఎప్పుడు ఎలా ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి. కాకపోతే దోశ అయితే సూపర్గా ఉంది. దోశ ఉప్మా చట్నీ కాంబినేషన్ మాత్రము. కువైట్ ఉండాలి ఎంతమంది ఇలా చేసుకొని తింటారు చెప్పండి. మాకుంది అవకాశం, అందుకే తింటున్నాము. ఓకే అండి, అందరికీ బాయ్. మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఉంది కూడా, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. సరేనా? బాయ్.